ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మేషరాశి వారికి శుక్ర ప్రభావము చేత కొంత నష్టములు చవిచూసినప్పటికీ మాసాంతము లోపల పునః లాభములతో మాసాన్ని ముగిస్తారు. దూర ప్రయాణములు చేసుకోవాలి, ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి వారు ఈ యొక్క మాసములో పౌర్ణమి తర్వాత చాలా ఆనుకూలమైనటువంటి సమయం. భాద్రపద పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మేషరాశి వారికి ఇస్తుంది. పౌర్ణమి రోజున కానీ పౌర్ణమి తర్వాత కానీ మేషరాశి జాతకులు గాణగాపుర క్షేత్రాన్ని దర్శించి దత్తుల వారి యొక్క సన్నిధిలో ఒక రాత్రి నిద్రించి భగవంతుడికి సేవ చేయటం వల్ల, దత్త సేవ చేయటం ద్వారా విదేశీ స్థిరత్వము, అప్రాప్త లక్ష్మి ప్రాప్తి చెందటము మనం చూడవచ్చు. అలాగే సహ ఉద్యోగులతో కూడా మీకు మంచి ఒక సఖ్యమైనటువంటి స్నేహభావం దృఢపడుతుంది. ఈ యొక్క పౌర్ణమి భాద్రపదంలో వచ్చేటువంటి సెప్టెంబర్ మాసంలో గల పౌర్ణమి చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మేషరాశి వారికి ఇస్తాయి. పౌర్ణమి తర్వాత స్నేహితులని తరచూ కలుస్తూ ఉంటారు. భూమి, గృహము ఇత్యాది వాటిని కొనుటకై మీ యొక్క సంకల్పము దృఢముగా చేకూరుతుంది. అలాగే గృహము సంబంధించినటువంటి గృహోపకరణములు కానీ, లేదు ఇంటికి సంబంధించిన భూమిని కానీ మీరు సమకూర్చుకునేటువంటి విషయములో ఆర్థికపరమైనటువంటి కష్టములు ఇట్టే తొలగుతాయి. శుక్ర ప్రభావము చేత కొంత నష్టములు చవిచూసినప్పటికీ మాసాంతము లోపల పునః లాభములతో మాసాన్ని ముగిస్తారు. దూర ప్రయాణములు చేసుకోవాలి, ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి వారు ఈ యొక్క మాసములో పౌర్ణమి తర్వాత చాలా ఆనుకూలమైనటువంటి సమయం. భాద్రపద పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మేషరాశి వారికి ఇస్తుంది. పౌర్ణమి రోజున కానీ పౌర్ణమి తర్వాత కానీ మేషరాశి జాతకులు గాణగాపుర క్షేత్రాన్ని దర్శించి దత్తుల వారి యొక్క సన్నిధిలో ఒక రాత్రి నిద్రించి భగవంతుడికి సేవ చేయటం వల్ల, దత్త సేవ చేయటం ద్వారా విదేశీ స్థిరత్వము, అప్రాప్త లక్ష్మి ప్రాప్తి చెందటము మనం చూడవచ్చు. అలాగే సహ ఉద్యోగులతో కూడా మీకు మంచి ఒక సఖ్యమైనటువంటి స్నేహభావం దృఢపడుతుంది. ఈ యొక్క పౌర్ణమి భాద్రపదంలో వచ్చేటువంటి సెప్టెంబర్ మాసంలో గల పౌర్ణమి చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మేషరాశి వారికి ఇస్తాయి. పౌర్ణమి తర్వాత స్నేహితులని తరచూ కలుస్తూ ఉంటారు. భూమి, గృహము ఇత్యాది వాటిని కొనుటకై మీ యొక్క సంకల్పము దృఢముగా చేకూరుతుంది. అలాగే గృహము సంబంధించినటువంటి గృహోపకరణములు కానీ, లేదు ఇంటికి సంబంధించిన భూమిని కానీ మీరు సమకూర్చుకునేటువంటి విషయములో ఆర్థికపరమైనటువంటి కష్టములు ఇట్టే తొలగుతాయి. పౌర్ణమి తర్వాత విద్యార్థులకి కూడా మేధశక్తి బాగా పెరుగుతుంది. విదేశాలలో ఉన్నటువంటి వారు మేషరాశి వారు ఈ యొక్క పౌర్ణమి రోజున గురు చరిత్రని పారాయణ చేయటము కానీ, దత్తస్వామి వారి యొక్క దత్తస్తవాన్ని పఠనము చేయటము కానీ విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందిన వారు అవుతారు. అలాగే గురువారము పూట సెప్టెంబర్ మాసములో మొదటి గురువారము కానీ, లేకపోతే 4 గురువారాలు కానీ మీ ఇష్టం, ఏదో ఒక గురువారం రోజున మీ పేరుతో అన్నదానము చేయండి. ఇలా చేసినట్లయితే పౌర్ణమికి తర్వాత, ఈ పౌర్ణమి తర్వాత చాలా గ్రహముల యొక్క ప్రభావము చేత, శుక్రుడి నుంచి మీరు తీసుకున్నటువంటి కొన్ని కష్టముల చేత కష్టములు నివృత్తి చేయించుకున్న వారు అవుతారు. అన్నదానము చాలా విశేషం. అన్నార్తులకి అన్నదానము చెయ్యటము అంటే అది ఎన్నో జన్మల సుకృతం ఉంటే తప్ప మనం ఈ జన్మలో చేయలేము. అన్నం పెట్టటము అంటే ఏదో వండి పడేశామండి అని అనటం కాదు, సభక్తిపూర్వకముగా వడ్డించటం, ఎదుట వారికి తృప్తిగా అన్నప్రసాదాన్ని అందించేటువంటి గొప్ప మనసు కలిగిన వారే మేషరాశి జాతకులు.
గురువుని ఆశ్రయించండి, గురు శుశ్రూష చెయ్యండి, గురువు చెప్పినటువంటి మాటని జవదాటకుండా పాటించండి. ఆ గురువే మీకు అన్ని విజయాలని తెచ్చిపెడతారు. దత్త భగవంతుడు మిమ్మల్ని అటువంటి సత్ప్రవర్తనలో నడపాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి విషయములో కూడా గురుధ్యానము చేసుకోవటం అనేటువంటిది ఎంతో ఉపయుక్తమవుతుంది మేషరాశి వారికి. విదేశాలలో ఉన్నటువంటి వారు తప్పనిసరిగా భార్యాభర్తలు మీ మధ్యన జరిగేటువంటి కొన్ని విషయాలని గోప్యముగానే ఉంచండి. ఆప్తులతో స్నేహితులతో మీరు పంచుకున్నట్లయితే తద్వారా మిమ్మల్ని హేళన చేస్తారు, మీ కుటుంబాన్ని రచ్చ చేస్తారు, మీ పిల్లలని హేళన చేసే విధంగా రేపొద్దున ఇదే స్నేహితులు మాట్లాడతారు. ఎవరికి అప్పు ఇవ్వకూడదు, ఎవరి దగ్గర కూడా చెయ్యజాల్చి అప్పును తీసుకోకూడదు. కొన్ని నియమ నిబంధనలని మీకు మీరుగా ధర్మబద్ధమైనటువంటి నియమాలను పెట్టుకుని ఆ నియమానుసారంగా నడవండి. అన్నదానము చేయండి, దత్త దర్శనము చేయండి, దత్త సేవ చేయండి, దత్తస్వామి యొక్క స్తోత్రాలని పఠనము చేయండి. ప్రతి ఒక్కరిలో కూడా దత్తుణ్ణి దర్శించండి. సెప్టెంబర్ మాసంలో మేషరాశి జాతకులు దిగ్విజయమైనటువంటి అనుగ్రహాన్ని తప్పనిసరిగా దత్త పరమాత్మ ద్వారా పొందగలుగుతారు.